అందరికీ నమస్కారం అండి. ఇక్కడ చూడండి, పాత పద్ధతిలో మేము ట్రాక్టర్తో దున్నకుండా ఎద్దుల మడకతోనే దున్నించి ఇక్కడ PMDS విత్తనాలు అనేటివి చల్లడం జరుగుతుంది. చూడండి, దుక్కి కూడా మనకు భూమి ఆల్రెడీ మనకు ప్రకృతి వ్యవసాయానికి అలవాటు పడింది కాబట్టి మడక పెట్టంగానే ఎంత మృదువుగా మనకు ఇక్కడ భూమి అనేది కనిపిస్తుంది మనకి. చూడండి ఒకసారి, ఇక్కడ ఎన్ఎఫ్ఐ కూడా అబ్బాయి ఈ పొలంలో దిగిన వెంటనే స్పాంజ్ లాగా ఉందనేసి చాలా ముచ్చటగా అబ్బాయి కూడా విత్తనాలు అనేటివి చల్లడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో భూమి. ప్రతి రైతు కూడా మనము ఇంతకుముందు పాతకాల పద్ధతిలో ఏ విధంగా అయితే మనము మడకలు ఎద్దులతో కట్టి చేసేవారమో అదే విధంగా దుక్కి చేస్తే తేలికపాటి దుక్కులు అనేటివి మనకు భూమికి చాలా ఆరోగ్యకరమైనవండి. ఎందుకంటే మనకు ట్రాక్టర్తో దున్నినట్టయితే ఎక్కువ మడకలో అడుగు ఒక నా మూడు నాలుగు అడుగుల లోపల దిగుతుంది కాబట్టి లోపలున్న ఆ తేమ శాతం కూడా మనకు ఈ ఎండకనేది ఆవిరైపోతుంది. అలా కాకుండా తేలికపాటి దుక్కులండి ఇది. మనకు పై పొర వరకే మనకు దుక్కు అనేది జరుగుతుంది. లోపల మనకు ఎలాంటి మన సూక్ష్మజీవులు అనేటివి తేమ శాతం అనేది మనకు లాస్ కాకుండా మనకు అలా.